వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి ముందు మా సిస్టర్స్కి పెట్టేదాని, వీడియో ఎలా ఉంది చూడండి, లేకపోతే ఫ్రెండ్స్కి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి నేను యూట్యూబ్లోకి రావడం మానేస్తే ఇవాళ ఈ శాలరీ తీసుకునేదాన్ని కాదండి. ఉంది రీచ్ బాగుంది, కానీ అప్పుడు బ్యాడ్ కామెంట్స్. నేను అలాగే అనుకున్నాను, ఎవరేమనుకున్నా నాకు అనవసరం. కానీ నేను ఫస్ట్ మన దేవాలయాలు అని నా ఛానల్కి నేమ్ పెట్టాను కదా, ఆ నేమ్కి నేను పెట్టిన వ్లాగ్స్కి అయితే సెట్ అవ్వదు. నేను ఈ వీడియో అంటే ఈ శాలరీ వీడియో చేయడానికి ఎన్ని కలలు కన్నానో, నేను ఎప్పుడు నా శాలరీతో నేను ఎప్పుడు యూట్యూబ్లోకి వస్తానని చాలా ఎదురు చూశానండి నేనైతే. ఆ రోజు ఇవాటికి వచ్చింది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది, నిన్న కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదండి యూట్యూబ్ శాలరీ కోసం. అవునండి, నాకు యూట్యూబ్ నుంచి అయితే first payment వచ్చింది. ఈ payment కొంచెం ఇబ్బంది పెట్టింది అనమాట, నేను చేసిన మిస్టేక్స్ వల్ల చాలా లేట్ అయింది. నేను ఏం తప్పులు చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే నాకు payment ఎంత వచ్చింది ఏంటని చెప్పే ముందు ఈ payment వెనకాల కష్టం కూడా చెప్పాలని అనుకుంటున్నాను. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్, మన ఏప్రిల్ 23కి 1 ఇయర్ అవుతుందన్నమాట. అంటే 2023 ఏప్రిల్ 23కి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. లాస్ట్ ఏప్రిల్ 23కి 1 ఇయర్ అయింది. ఆ 1 ఇయర్ లోపే నాకు 1000 సబ్స్క్రైబర్స్ పైన, అంటే దగ్గర దగ్గర 3000 సబ్స్క్రైబర్స్, వాచ్ టైమ్ అవర్స్ అన్నీ అయిపోయి డాలర్స్ కూడా స్టార్ట్ అయినాయి అనమాట. అయితే ఆ 3000 వాచ్ టైమ్ అవర్స్, ఆ 3000 వాచ్ టైమ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ సంపాదించడం మాత్రం అంత ఈజీ అయితే అవ్వలేదండి, చాలా కష్టపడ్డాను. అయితే first YouTube channel start చేస్తాను అన్నప్పుడు, చేద్దాము అనుకున్నప్పుడు ఫస్ట్ ఎవరు చెప్తామండి, ముందు ఫ్రెండ్స్కే కదా. అలాగే నేను ఫ్రెండ్స్కి చెప్పాను. బాగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అయితే ఇలా చెయ్యి అలా చెయ్యి, ఇటువంటి వీడియోలు పెట్టద్దు, అటువంటి వీడియోలు పెట్టద్దు, బ్యాడ్ కామెంట్స్ అన్నింటినీ తట్టుకుంటావా, కోపం వస్తుంది, ఇవన్నీ చెప్తారు కదా, అన్నీ అలాగే సజెషన్స్ ఇచ్చారు. మా ఫ్రెండ్స్ ఫస్ట్ ఫ్రెండ్సే సపోర్ట్ చేశారండి, చెయ్యి ఏం కాదు అని. నేను చేయటం కూడా సరదాగా చేశానండి. అందరినీ అడగడం అయితే అడిగాను, కానీ ఏదో మనీ సంపాదించేయాలంటే మనీ యూట్యూబ్ నుంచి మనీ రావటం అంటే అంత ఈజీ కాదు, అంత తొందరగా అయిపోయే విషయం అయితే కాదు, చాలా కష్టపడాలి. సరే సరదాగా స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు కూడా అందరినీ అడిగాను. మెయిన్ ఒక ఫ్రెండ్ని అయితే అడిగానండి ఫస్ట్. ఒక ఫ్రెండ్ అడిగినప్పుడు కంటెంట్ అడిగాను, ఏం చేస్తే బాగుంటుంది అంటే, తనకు తెలుసు నేను ఎక్కువ పూజలు అవి ఇవి అంటాను కదా అని చెప్పి, ఇప్పుడు నువ్వు ఏది చేసినా కొంచెం బయట ఇంట్లో చుట్టాలు ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏమనుకుంటారో అన్నట్టు ఉంటది కదా, అలా కాకుండా ఫస్ట్ దేవుళ్ళ గురించి కదా, ఏదో ఒక టెంపుల్కి వెళ్తానే ఉంటావు కదా, టెంపుల్ గురించి ఆ టెంపుల్ యొక్క విశిష్టత గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంది తను. అలాగే ఒక 10 వీడియోస్ వరకు పెట్టాను. 10 వీడియోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ని వాళ్ళని అడుగుతాం కదండి ఎలా ఉంది ఏంటని. ఫస్ట్ 10 వీడియోస్ కాబట్టి ఓ సూపర్ చాలా బాగా చెప్తున్నావు అది ఇది, ఇంకా ఫ్రెండ్స్ ఎలా చేసినా ఫ్రెండ్స్కి నచ్చుతుంది కాబట్టి బాగుంది బాగుంది అని అంటానే ఉంటారు. అయితే నేను ఏం చేశానంటే ఇంకా ఫస్ట్ ఎవరికి రీచ్ ఉండదు, 10-15 వీడియోస్ మన దేవాలయాలు. ఫస్ట్ నా ఛానల్ నేమ్ వచ్చేసి మన దేవాలయాలు, ఎందుకంటే ఓన్లీ టెంపుల్స్ గురించి చెప్పేదాన్ని. మీరు నా ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అనమాట, ఛానల్ నేమ్ మన దేవాలయాలు అని ఉండేది. అంటే ఓన్లీ టెంపుల్స్ గురించి, దేవుడి గురించి కాబట్టి ఎవరు ఏమనేవాళ్ళే ఏం కాదు. అయితే ఇంకా ఇలా కాదు, వ్యూస్ రావట్లేదు, ఎలా చేస్తే బాగుంటుంది అని నేను ఎక్కువ టెక్ ఛానల్స్ అంటే నేను జీరో నాలెడ్జ్తో యూట్యూబ్లోకి వచ్చానండి. అసలు నాకు ఏమీ తెలియదు, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఇవి ఏమీ తెలియదు అనమాట. వేరే వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ చూసి మనీ వస్తుందని తెలుసు యూట్యూబ్ నుంచి, అంటే మనీ వస్తుందని తెలుసు, మనీ కోసం అయితే ఫస్ట్ రాలేదు, అసలు ఎలా ఉంటుందో చూద్దామని అయితే వచ్చాను. చెప్పాను కదండి 10 వీడియోస్ తర్వాత ఇలా కాదు, అందరూ కంటెంట్ ఉండాలి, ఏదో ఒకటి కుకింగ్ అనో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని పెట్టాలి, ఇలా అయితే వ్యూస్ రావట్లేదని చెప్పి చెప్పాను కదండి. ఎక్కువ టెక్ ఛానల్స్ చూసేదాన్ని, ఏ వీడియోస్ ఎలా పెట్టాలి ఏంటని. ఆ టెక్ ఛానల్స్లో భాగంగానే సాయి కృష్ణ టెక్ ఛానల్లో ఒకసారి సాయి కృష్ణ గారిని అడిగాను, ఇలాగ నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, ఇలా ఓన్లీ టెంపుల్స్ గురించి వాటి గురించి పెడుతున్నాను, నా ఛానల్ నేమ్ మన దేవాలయాలండి, ఒకసారి చూడండి అంటే తను మెయిల్ ఐడి అది చెక్ చేసి చూశారు. చూసి ఇది ఇలాగా రీచ్ అవ్వడం చాలా కష్టం అండి, అంత తొందరగా టెంపుల్స్ గురించి అవి అంటే అంత తొందరగా రీచ్ అవ్వదు, మీరు వ్లాగ్స్ ట్రై చేయండి ఏమన్నా అయితే కొంచెం రీచ్ తొందరగా ఉంటుంది అన్నారని చెప్పి ఫస్ట్ మా ఇంటి శుక్రవారం పూజ అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా ఈ దేవుళ్ళు వీడియోలు పక్కన పెట్టి ఇంట్లో వ్లాగ్స్, పూజ అంటే ఏంటి, మార్నింగ్ నుంచి లెగడం, ఇల్లుని క్లీన్ చేసుకోవటం, దేవుళ్ళని క్లీన్ చేసుకోవటం, పూజ చేసుకోవటం, పూజ చేసుకున్నప్పుడు మనం చిన్న చిన్న మంత్రాలని చిన్న చిన్న కథలు అవి చెప్పుకుంటాం కదా, వాటి గురించి మాత్రం ఇలా చేసుకుంటానని ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసిన తర్వాత కొంచెం రీచ్ బాగుంది. ఇంకా వ్లాగ్ అన్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి రీచ్ బాగుంది. రీచ్ బాగుంది కానీ అప్పుడు బ్యాడ్ కామెంట్స్, అవసరమా యూట్యూబ్లో ఇవన్నీ చెప్పడం అవసరమా, చూపించడం అవసరమా, ఎవరు అన్నారండి బయట వాళ్ళు ఎవరు, ఇంట్లో వాళ్ళే అంటారు. అన్నా సరే ఇంకా నేను డిసైడ్ అయ్యాను. నేను ఎప్పుడైతే కొంచెం రీచ్ కనిపించింది యూట్యూబ్ నుంచి, మనం బయటికి ఎక్కడికి వెళ్ళి మనం జాబ్ చేసినా ఏం చేసినా ఎక్కడ ఏ జాబ్లోనైనా ఎక్కడ ఎందులో ఇబ్బందులు ఉండవండి, ఎందులోనైనా ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు లేని ఉద్యోగం ఏది ఉండదు. ఇదైతే మనం ఇంట్లో ఉండి చేయొచ్చు, ఖాళీ టైంలో చేయొచ్చు, మనం ఇష్టం ఉంటే చేయొచ్చు, లేకపోతే లేదు, అంతే కదా. ఓపుకుంటే టైం ఉంటే పెడతాం వీడియోస్, లేకపోతే పెట్టాం అని డిసైడ్ అయ్యాను. కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద పెట్టి ఇంకా టెక్ ఛానల్స్ అన్ని చూసి తెలుసుకుని వ్లాగ్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. వ్లాగ్స్ అయితే పెట్టాను కానీ నేను ఫస్ట్ మన దేవాలయాలు అని నా ఛానల్కి నేమ్ పెట్టాను కదా, ఆ నేమ్కి నేను పెట్టిన వ్లాగ్స్కి అయితే సెట్ అవ్వదు, నేను చేంజ్ చేయాలనుకున్నాను అనమాట. అప్పుడు నేను ఏది ఏం పెడుతున్నాను నా వ్లాగ్స్లో, మా ఇంట్లో విషయాలు, కుకింగ్ ఏంటి, లేకపోతే టిప్స్, వీటికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి సుజ్జీస్ హోమ్ వరల్డ్ అని అయితే నేను ఛానల్కి నేమ్ పెడదాం అనుకున్నానండి ఫస్ట్. అయితే మా సిస్టర్ అలా కాదక్క, Home maker Sujji అని పెట్టు, అందరికీ పలకడానికి బాగుంటుంది, వినటానికి కూడా బాగుంది అక్క, Home maker Sujji అని పెడదామని మా చిన్న చెల్లి Home maker Sujji అని చెప్పి నా ఛానల్ నేమ్ చేంజ్ చేసేసింది అనమాట. ఎప్పుడైతే నా ఛానల్ నేమ్ చేంజ్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు డైలీ కంప్లీట్గా వీడియోస్ పెడతానే ఉన్నాను. ఏంటంటే మనం ఎప్పుడు వీడియోస్ ఆపకుండా పెట్టడం వల్ల ఏంటంటే తొందరగా వాచ్ టైం కంప్లీట్ చేసుకోగలుగుతాం. వాచ్ టైం అయితే ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మిగతా టార్గెట్స్ని మనం ఈజీగా చేసుకోగలుగుతాం కదండి. అలా ఛానల్ నేమ్ చేంజ్ చేసుకుని వ్లాగ్స్ కంటిన్యూ చేస్తూ టార్గెట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని మొత్తానికి నా ఛానల్కి 4000 వాచ్ టైం కంప్లీట్ అయ్యింది. పిన్ వచ్చింది, డాలర్స్ యాడ్ అవ్వడం అన్నీ టకాటకా జరిగిపోయినాయి అనమాట ఈ 1 ఇయర్లోనే. కానీ వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి ముందు మా సిస్టర్స్కి పెట్టేదాని వీడియో ఎలా ఉంది చూడండి, లేకపోతే ఫ్రెండ్స్కి. మా సిస్టర్స్ మా ఫ్రెండ్స్ మాత్రం చాలా సపోర్ట్ చేశారు. ఫ్రెండ్స్ ఏంటంటే ఎలా ఉన్నా బాగుందని అంటారు, ఎందుకంటే ఫ్రెండ్స్కి నచ్చుతుంది. మా చెల్లి అయితే అలా కాదు, ఏదైనా వీడియో పెట్టగానే ఇది అలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇందులో అలా చెప్పావు ఇలా చెప్పామని చెప్పి వెంటనే తిట్టేది. నెక్స్ట్ వీడియోస్లో మా సిస్టర్స్ చెప్పిన అవన్నీ చూసుకుని మళ్ళీ కరెక్షన్ చేసుకునేది అనమాట, చేసుకునేదాన్ని అనమాట. అలా ఎక్కువ మా సిస్టర్స్ సపోర్టింగ్ బాగుండేది. తర్వాత ఫ్రెండ్స్ బాగుండేది, బాగా ఎక్కువ ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. ఎంకరేజ్ చేసే వాళ్ళతో పాటు డిస్కరేజ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు కదా, అలా కూడా బోల్డు మంది ఉన్నారు. అవసరమా యూట్యూబ్లో వీడియోలు అవి ఇవి ఎక్కువ. ఎప్పుడైనా సరదాగా ఏంటంటే ఏదైనా పూజ చేసుకున్నా, ఇక్కడికి వెళ్ళినా, వెళ్ళటానికి రెడీ అయినా, నాది మా వారిది పెట్టినా ఏదైనా ఏదో సాంగ్ యాడ్ చేసుకుని అలా పెట్టుకుంటాం. దానికి నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, అవన్నీ పట్టించుకుంటే నిజంగానండి ఇవాళ నేను ఈ యూట్యూబ్ శాలరీ అయితే తీసుకునేదాన్ని కాదు. ఏమి పట్టించుకోకుండా నా పని నేను చేసుకున్నాను కాబట్టి ఈ శాలరీ అయితే తీసుకున్నాను. ఎవరో ఏదో అనుకుంటారని మనం ముందుకు వెళ్లకుండా ఆగిపోయామనుకోండి, ఆ పని అస్సలు అవ్వదు. నేను అవన్నీ అస్సలు పట్టించుకోకుండా ఇక్కడ వరకు బ్యాడ్ కామెంట్స్ అన్నింటినీ తీసేసి, అంటే బ్యాడ్ కామెంట్స్ అంటే నాకు యూట్యూబ్ రూపంలో అయితే, యూట్యూబ్లో అయితే చాలా తక్కువ, అసలు కామెంట్స్ రూపంలో వచ్చినవి చాలా తక్కువ, బయట నుంచే వస్తాయి కదండి ఎక్కువ, రిలేటివ్స్ కానీ బయట తెలిసిన వాళ్ళు కానీ వీళ్ళవే ఉంటాయి. కానీ యూట్యూబ్లో కూడా అందరు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. నేను చెప్పాను కదండి, అవన్నీ ఆలోచిస్తే ఇది వాళ్ళ క్యాష్ నా చేతికి వచ్చేది కాదు. నేను ప్రతి నెల ఇప్పటి నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ప్రతి నెల 1 మంత్కో 2 మంత్కో ఎంతో కొంత అమౌంట్ తీసుకోగలుగుతాను. అవన్నీ ఆలోచిస్తే నేను తీసుకోలేను కదా. కాబట్టి ఏమి ఆలోచించొద్దు. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరేమనుకుంటారు ఏంటి ఇవన్నీ ఆలోచిస్తే మాత్రం మనం ఏమీ చేయలేమండి. అసలు ఇక్కడ సక్సెస్ అవ్వదనమాట, మనం ముందుకు వెళ్ళలేము. అందరూ అంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అందరికీ చెప్తాం కదా, చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన మంచి తీసుకోండి, చెడు తీసుకోండి, ఇలా చేయొద్దు అని చెప్తారు కదా, దాన్ని తీసుకోండి.
ఇలా చేయమని చెప్తారు కదా, దాన్ని దృష్టిలో ఉంచుకోండి అనమాట. అలా ఉంచుకోండి, మనం ఎప్పటికప్పుడు వీడియోస్ని కరెక్షన్ చేసుకోవడం వల్ల తొందరగా ఛానల్ గ్రోత్ ఉంటుంది, ఈజీగా చేసుకోగలుగుతాము. కానీ మనము టార్గెట్స్ కంప్లీట్ అయ్యి డాలర్స్ స్టార్ట్ అయ్యే వరకు పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తేనే యూట్యూబ్లో సక్సెస్ ఉంటుందండి. లేకపోతే అప్పుడు ఒక వీడియో అప్పుడు ఒక వీడియో పెడితే సక్సెస్ రాదు. నాకు చెప్పాను కదండి, నాకు పిన్ రావడానికి 8 మంత్స్ పట్టిందని. 8 మంత్స్ తర్వాత పిన్ కూడా వచ్చేసిన తర్వాత నా ఛానల్ వైరల్ అనమాట. YouTube pin video అయిన తర్వాత మా తోటికోడలు సారీ తెచ్చుకుందని వీడియో పెట్టాను కదా, ఆ వీడియో మాత్రం ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. నాకు ఒకటే ఒక కోరిక ఉండేదండి, లాంగ్ వీడియోస్లో 1 lakh వెళ్ళాలని, షార్ట్ వీడియోస్లో 1 మిలియన్ వెళ్ళాలని. అలాంటిది లాంగ్ వీడియోస్లో 1,50,000 దగ్గరలో ఉందన్నమాట మా తోటికోడలు సారీ వీడియో అని చెప్పి. అయితే వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు అమ్మ వాళ్ళ సైడ్ ఏదోలా ఒప్పించేస్తాము, కానీ అత్తయ్య గారు వాళ్ళ సైడ్ కూడా ఇబ్బంది ఉంటుంది. అటు కూడా సపోర్ట్ చేసేవాళ్ళే తప్ప నన్ను ఎవ్వరు డిస్కరేజ్ చేయలేదు. అలా డిస్కరేజ్ చేయలేదు కాబట్టే మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వీడియో తీసేదాన్ని, అప్లోడ్ చేసేదాన్ని. అవి కూడా అందరికీ నచ్చేవి. అందులో భాగంగానే నేను తోటి కూడా సారీ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఆ సారీ వీడియో మాత్రం, ఆ సారీ వీడియో రావడం, ఎక్కువ వ్యూస్ రావడం వల్లే నేను కొంచెం మనీ కూడా బాగా తీసుకున్నానని అనుకుంటాను, తొందరగా తీసుకున్నానని అనుకుంటాను. లేకపోతే ఇంకా టైం పడుతుందండి నాకు శాలరీ రావడానికి. నెక్స్ట్ ఒకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ బాగా ఉండాలి. నాకు మా హస్బెండ్ది, మా పిల్లలది ఫుల్ 100% సపోర్ట్ ఉండేది. నాకు ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎడిటింగ్, తమ్నైల్స్ ఇవన్నీ రావని చెప్పాను కదా. ఫస్ట్ మా పాప చేత చేయించుకునేదాన్ని ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు. తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తనని ఇంకా ఎన్ని రోజులు అడుగుతాను అని చెప్పి నేనే నేర్చుకుని పెట్టడం మాత్రం అలవాటు చేసుకున్నాను అనమాట. అలా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. ఇవి అందరి సపోర్ట్ లేకపోతే మనం ఛానల్లో కొంచెం కూడా ముందుకు వెళ్ళలేము. అందరి సపోర్ట్ ఉంటేనే సక్సెస్ ఉంటుందన్నమాట. ఇంకా ఎంతసేపు చెప్తారండి శాలరీ ఎంత చెప్పండి, ఈ సోదంతా ఎందుకు అని అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఈ శాలరీ ముందు కష్టం చెప్పుకోవాలని ఎవరైనా అనుకుంటారు కదండి. ఈ వీడియో అంటే ఈ శాలరీ వీడియో చేయడానికి ఎన్ని కలలు కన్నానో, నేనెప్పుడు నా శాలరీతో నేను ఎప్పుడు యూట్యూబ్లోకి వస్తానని చాలా ఎదురు చూసానండి నేనైతే. ఆ రోజు ఇవాటికి వచ్చిందనమాట. అయితే నేను బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గానే ఇచ్చాను. శాలరీ తీసుకోవడానికి నాకు ఎందుకు లేట్ అయిందంటే నేను పాన్ కార్డ్ ఇవ్వాలి, పాన్ కార్డ్ కరెక్ట్గానే ఇచ్చాను, బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చాను, ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్గా ఇచ్చాను, షిఫ్ట్ కోడ్ కరెక్ట్గా ఇచ్చాను, అన్నీ ఇచ్చాను. కానీ నాకు మెయిల్ కూడా వచ్చేసింది యూట్యూబ్ నుంచి, మీకు 21 to 26 మధ్యలో శాలరీ పడుతుందని చెప్పి మెయిల్ వచ్చింది. 26th, 27, 20, 31 వరకు వెయిట్ చేశాను. టెక్ ఛానల్స్ వాళ్ళందరిని అడిగాను, చెక్ చేశారు, కానీ ఏ ప్రాబ్లం లేదు, కొంచెం వెయిట్ చేయండి, ఫస్ట్ శాలరీ కదా వస్తుంది వస్తుంది అన్నారు. ఇలా కాదని చెప్పి బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని 2-3 టైమ్స్ కలిసాను అనమాట.
అసలు ఏంటి ఎందుకు రావట్లేదు, మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేయాలండి, ఇలా యూట్యూబ్ డాలర్స్ వస్తాయండి అంటే తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, కానీ తెలియని వాళ్ళు కొంచెం విచిత్రంగా చూస్తారు కదండి. అటువంటిది కూడా ఫేస్ చేశాను అనమాట. బ్యాంక్కి వెళ్ళి యూట్యూబ్ శాలరీ వస్తుందండి అంటే శాలరీ యూట్యూబ్ నుంచి అన్నట్టుగా చూసేవాళ్ళు. సర్లే అని చెప్పి లోపల మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇది సంగతి అని చెప్పిన తర్వాత ఆయన వెంటనే నాకు వచ్చిన డాలర్స్, అంటే నాకు యూట్యూబ్ నుంచి ఎన్ని డాలర్స్ వచ్చినాయో ఆ డాలర్స్ని, నాకు వచ్చిన యూట్యూబ్ నుంచి వచ్చిన మెయిల్ని, నా అకౌంట్ డీటెయిల్స్ని ఇవన్నిటిని తీసుకుని వెంటనే ఫార్వర్డ్ చేసి మెయిన్ బ్రాంచ్కి పంపించారనమాట. అక్కడికి పంపించిన ఒక 2 డేస్కి నాకు ఆ బ్రాంచ్ నుంచి ఫోన్ వచ్చింది, ఇలాగ మీకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుంది కదండి, మీకు పాన్ కార్డు అప్డేట్ చేయించలేదు మీరు, అందుకే శాలరీ ఆగింది అని. నేను ఇచ్చిన డీటెయిల్స్ కరెక్టే, కానీ పాన్ కార్డు అప్డేట్ లేదు కాబట్టి నాకు యూట్యూబ్ నుంచి ఎటువంటి మెయిల్ లేదు. మనకి శాలరీ వచ్చినప్పుడు మనం వెయిట్ చేస్తాం కదండి, శాలరీ ఇంకా రాలేదని. యూట్యూబ్ నుంచి మనకి ఎటువంటి ఫస్ట్ శాలరీ మెయిల్ ఒకటి వస్తుంది, శాలరీ మెయిల్ తర్వాత ఇంకా మనకి అమౌంట్ రాకపోతే ఏమైనా యూట్యూబ్లో తప్పులు, యూట్యూబ్లో మిస్టేక్స్ ఉంటే యూట్యూబ్ మనకి మెయిల్ కానీ మెసేజ్ కానీ పెడుతుంది. యూట్యూబ్ మెయిల్ ఇవ్వలేదు, శాలరీ పడిపోయింది అని ఓకే చేసింది అంటే మనకి బ్యాంక్లో ప్రాబ్లం ఉన్నట్టు అర్థం అనమాట. నేను అది ఈ 4 డేస్లో ఈ శాలరీ తీసుకునే ఎక్స్పీరియన్స్లో నాకు తెలిసిన విషయం ఇది. అంటే శాలరీ పంపించేసాము అని యూట్యూబ్ వాళ్ళు అంటారు, కానీ మనకి రాదు, బ్యాంక్కి వెళ్తే ఉండదు. దానికి ప్రాబ్లం ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే యూట్యూబ్లో ఏమీ ఇబ్బంది ఉండదు, మన బ్యాంక్లోనే ప్రాబ్లం. మనకు ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్గా ఇచ్చామా, లేకపోతే షిఫ్ట్ కోడ్ కరెక్ట్గా ఉందా, ఆధార్ కార్డ్ అప్డేట్ ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. నేను కరెక్ట్గా ఉండడమే చూసుకున్నాను తప్ప అప్డేట్ ఉందో లేదో చూసుకోలేదు. అప్పుడు కాకినాడ బ్రాంచ్, మెయిన్ బ్రాంచ్ నుంచి నాకు ఫోన్ చేసి ఇలాగ మీ Aadhaar PAN card xerox details పట్టుకుని బ్యాంక్కి వెళ్ళి ఒక్కసారి అప్డేట్ చేయించుకోండి, ఈవినింగ్ కల్లా అమౌంట్ వేస్తానన్నారు. నిన్న మార్నింగ్ వెళ్ళి అప్డేట్ చేయించుకున్నాను. నేను ఈవినింగ్కి నాకు అమౌంట్ వచ్చేసింది అనమాట, youtubeamount. నేను ఒకటే చెప్తానండి, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన, శాలరీ కోసం వెయిట్ చేసినా, లేకపోతే కొంతమంది $10 ఇంకా అవ్వట్లేదు అక్క అంటున్నారు, డాలర్స్ కంప్లీట్ అవ్వట్లేదు అక్క అంటున్నారు. కంటిన్యూగా వీడియోస్ పెట్టండి, అదే అవుతుంది. మెయిన్ చేయవలసింది ఏంటంటే చిన్న చిన్న టిప్స్ ఏంటంటే మన ఛానల్లో వీడియోస్ మనమే చూసుకోవద్దు, పదే పదే ఎన్ని వీడియోస్ వచ్చినాయి, ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చినాయి అని ఛానల్లో చూసుకోవద్దు. వైటీ స్టూడియో ఎలాగ ఉంటుంది కాబట్టి వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూసుకుంటే సరిపోతుంది, ఛానల్లో ఓపెన్ చేసి చూసుకోవద్దు. మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ లైక్ మనది ఉండకూడదు, అంటే ఎక్కువ పదే పదే ఛానల్ ఓపెన్ చేసి చూడకూడదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయటం, ఫుల్ కాన్సన్ట్రేషన్తో డైలీ వీడియో ఆపకుండా అప్లోడ్ చేయడం, ఇవన్నీ చేస్తే మాత్రం తప్పకుండా సక్సెస్ ఉంటుందండి. మనం చెయ్యాలి చెయ్యాలి అని కాన్సన్ట్రేషన్తో చేస్తే, అంటే రేపో ఎల్లుండో అయితే 2 రోజులకు ఒక వీడియో పెడితే మాత్రం అవ్వదు. కంటిన్యూగా వీడియోస్ పెట్టండి ఫస్ట్ శాలరీ వచ్చే వరకు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయకపోవడం ఇదే, ఎందుకంటే ఇంత కష్టపడింది దీనికోసమే కదా, అమౌంట్ రాలేదు, ఇది వచ్చే వరకు పెట్టకూడదని డిసైడ్ అయ్యాను, పెట్టలేదన్నమాట. లేకపోతే ఇప్పటి వరకు ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయకుండా మాత్రం లేను. ఈ 1 ఇయర్లో ఎప్పుడైనా ఏ ముఖ్యమైన ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే తప్ప ప్రతిసారి వీడియో అప్లోడ్ చేస్తానే ఉన్నాను నేను, ఎప్పుడైనా మరీ ఇంపార్టెంట్ అయితే తప్ప.
ఇంకా అంతేనండి. ఛానల్ కొత్తగా ఛానల్గా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇదే చెప్తాను. మెయిన్ ఇంకోటి ఏంటి చెప్తానంటే ఎవ్వరు ఏమన్నా పట్టించుకోవద్దు. అలా పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేమన్నమాట. బ్యాడ్ కామెంట్స్ ఎందుకు అలా ఇలాగా పెట్టడం అవసరమా అది ఇది అని అనేవాళ్ళే ఎక్కువ ఉంటారు. చెప్పాను కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా ఎందులో ఏ ఉద్యోగంలోనైనా బ్యాడ్ కామెంట్స్ లేనిది, ఇంకో ఈ గొడవలు లేనిది, ఎవరో ఏదో ఒకటి అనడం ఇవి లేకుండా ఎక్కడ చేయలేము, ఎక్కడ ఉండలేము. అదేదో మన ఇంట్లోనే ఉండి మనమే చూసుకుని ఎవరైనా ఒకవేళ నిజంగా బ్యాడ్ కామెంట్స్ ఫోన్లో చెప్పినా లేకపోతే నిజంగా చెప్పినా వాటిని స్కిప్ చేసేసి మన పని మనం చేసుకోవడం బెటర్. అదొకటి చెప్తాను, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మనం ఛానల్ మంచి కంటెంట్తోని మనం ఛానల్లో డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే తప్పకుండా సక్సెస్ వస్తుందండి. అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ బాగా ఉండాలి. నాకు మా హస్బెండ్ది మా పిల్లలది ఫుల్ 100% సపోర్ట్ ఉండేది. నాకు ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎడిటింగ్ తమ్నైల్స్ అన్నీ రావని చెప్పాను కదా. ఫస్ట్ మా పాప చేత చేయించుకునేదాన్ని ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు. తన స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తనని ఇంకా ఎన్ని రోజులు అడుగుతాను అని చెప్పి నేనే నేర్చుకుని పెట్టడం మాత్రం అలవాటు చేసుకున్నాను అనమాట. అలా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. ఇవి అందరి సపోర్ట్ లేకపోతే మనం ఛానల్లో కొంచెం కూడా ముందుకు వెళ్ళలేము. అందరి సపోర్ట్ ఉంటేనే సక్సెస్ ఉంటుందన్నమాట. ఇక శాలరీ, యూట్యూబ్ శాలరీ వచ్చేసి యూట్యూబ్లో డైరెక్ట్గా చెప్పకూడదంటండి. డైరెక్ట్గా అంటే ఫస్ట్ టైం శాలరీ కదా, రిస్క్ ఎందుకని నా ఉద్దేశం అనమాట. చెప్పడం ఎందుకు, ఇప్పటి వరకు ఎవరు ఫస్ట్ డైరెక్ట్గా చెప్పినట్టయితే నేను ఏ ఛానల్లో వినలేదు. యూట్యూబ్ మనకి ఎంత వచ్చింది ఏంటని యూట్యూబ్ రూల్స్ ప్రకారం డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి నేను ఈ బ్యాగ్ కనిపిస్తుంది కదండి మీకు, ఈ బ్యాగ్ని బేస్ చేసుకుని అంటే ఈ బ్యాగ్ని బట్టి నా అమౌంట్ ఎంత వచ్చింది అనేది నేను ఈ ఛానల్లో అయితే మీకు నా శాలరీ అయితే మీకు చెప్తాను నేను. సపోజ్ ఈ బ్యాగ్ ఒక్కటి వచ్చేసి 1000 రూపీస్ అనుకోండి, నేను ఇటువంటి బ్యాగులు 12 కొనగలను అనమాట. నాకు అంత శాలరీ వచ్చింది. అంటే ఈ శాలరీ అంతా ఏంటంటే మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నుంచి యాడ్ అవుతుంది. ముందు నుంచి పెట్టిన వీడియోస్కి మాత్రం అమౌంట్ ఉండదన్నమాట. మనకు మానిటైజేషన్ అయిన తర్వాత మనకు వచ్చిన వ్యూస్కి మాత్రమే డబ్బులు వస్తాయి. అంటే నాకు జనవరి 5th monetization complete అయ్యి యూట్యూబ్ నుంచి అమౌంట్ రావడం స్టార్ట్ అయింది జనవరి 15th. అంటే మంత్ ఎండింగ్ అనుకోండి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 మంత్స్కి నాకు వచ్చిన అమౌంట్ ఈ బ్యాగ్ 1000 రూపీస్ అయితే ఇటువంటి బ్యాగులు నేను 12 కొనగలను, 12 కొనగలను. అంత అమౌంట్ అయితే నాకు యూట్యూబ్ నుంచి వచ్చింది. నా యూట్యూబ్ ఫస్ట్ శాలరీ మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదండి. ఇటువంటి బ్యాగ్స్ నేను 12 బ్యాగ్స్ కొనగలను. ఒక్కొక్క బ్యాగ్ 1000 రూపీస్ అయితే ఇంత శాలరీ అయితే నేను తీసుకోగలనండి. మీ అందరికీ అర్థమైంది కదా. దయచేసి వీడియో చూడకుండానే ముందే కామెంట్స్లో మాత్రం ఇంత శాలరీ అని పెట్టకండి. వీడియో చివరి వరకు చూడాలి కదా. మీరు చివరి వరకు చూస్తేనే నాకు ఇటువంటి శాలరీలు బోల్డ్ వస్తాయి అనమాట. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరి సపోర్ట్ వల్లే నాకు ఈ శాలరీ వచ్చింది. ముందు ముందు ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి.
షామియానా వీడియోస్ ఎక్కువ మంది అడుగుతున్నారు, అస్సలు వీలవ్వట్లేదండి. పిల్లలు ఎక్కడికక్కడ స్కూల్కి వెళ్ళి కొంచెం అన్ని సెట్ అయ్యేదాకైతే కొంచెం కష్టమే. తర్వాత నుంచి కంటిన్యూగా మీరు అడిగిన చాలా మంది అడుగుతున్నారు సెకండ్ హ్యాండ్ ఎక్కడ తీసుకోవచ్చు అని. కంపల్సరీగా చెప్తానండి. ప్రతి వీడియోలో ఇదే చెప్తుంది కానీ చెప్పట్లేదు అనుకుంటారేమో, చెప్తాను. నా శాలరీ అయితే మీకు అర్థమైంది కదా. నా 1 ఇయర్ కష్టం, నేను కలలో కూడా ఊహించుకోలేదు అనమాట. యూట్యూబ్ నుంచి నేను కూడా శాలరీ తీసుకోగలను అని నేను అస్సలే అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తుందని తెలుసు, ఎప్పుడుకో వస్తుంది అనుకున్నాను తప్ప నేను ఎక్స్పెక్ట్ చేయకుండా నేను పడిన కష్టానికి ప్రతిఫలం అనమాట నా యూట్యూబ్ శాలరీ. మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. ఇదండి వాటి వీడియో. నా యూట్యూబ్ జర్నీ ఈ 1 ఇయర్ నుంచి నేను తీసుకున్న 1 ఇయర్, నేను యూట్యూబ్లోకి వచ్చి 1 ఇయర్ అయింది. నేను తీసుకున్న అమౌంట్ అయితే అదండి. మీ అందరికీ అర్థమైంది కదా. ఇవాటి వీడియో అంతే. రేపటి నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి చూడండి. మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను, హైదరాబాద్ వీడియోస్ వస్తాయి. ఇవన్నీ స్కిప్ చేయకుండా చూడండి. నన్ను ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా చాలా మంది మెసేజెస్ కామెంట్స్ పెడుతున్నారు, అక్క ఇన్ని డాలర్స్లో ఉంది అక్క, మానిటైజేషన్ అయ్యింది ఇంకా రావట్లేదని. మీరు కూడా అందరూ నాలాగే ఇలాగే శాలరీ తొందరగా తీసుకొని మీరు కూడా శాలరీ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. వాటి నా శాలరీ వీడియో ఇంతే చెప్పాను కదండి. మెయిన్ శాలరీ లేట్గా రావడానికి ఎందుకు ఇబ్బంది అయ్యిందో అని అవన్నీ కరెక్షన్ చేసుకొని ముందే ఆధార్ కార్డు ఏంటి, పాన్ కార్డు ఇవన్నీ అప్డేట్ చేయించుకుని అప్పుడు మీరు చెక్ చేసుకోండి. కరెక్ట్గా అవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఎగ్జాక్ట్గా 21st to 26th మధ్యలో అమౌంట్ పడిపోతుంది. నేను ఇవన్నీ చూసుకోకపోవడం వల్ల నాకు లేట్ అయిందనమాట. మీరు మాత్రం ఆ తప్పు చేయొద్దు. అన్ని కరెక్షన్ చేసుకొని కరెక్ట్గా కంటెంట్ ఇస్తే ఉంటే కంపల్సరీగా సక్సెస్ ఉంటుందండి. మనది బాగా చిన్న ఛానల్, మనం ఎంత చెప్పగలం చెప్పండి. పెద్ద పెద్ద ఛానల్స్ బోల్డ్ బోల్డ్ వ్యూస్ ఉంటాయి. మనమే ఇంత కొంచెం ఇలా కష్టపడితేనే మనకి ఇంత అమౌంట్ వచ్చింది, ఇంకా కొంచెం కష్టపడితే ఇంకా బోల్డ్ వస్తుంది కదండి. అలాగే ఆ ఇదితోనే కంటెంట్ ఇవ్వండి, మంచి మంచి వీడియోస్ పెట్టండి. మీరు కూడా నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇంకా నా ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్ ఉన్న ఫ్రెండ్స్కి కూడా తొందరగా శాలరీ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. నా శాలరీ వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.